JOB ASPIRANTS ఛానల్కు స్వాగతం. ఉద్యోగాలను వెతుకుతున్న వారికి ఆనందకరమైన వార్తలతో వచ్చాము. ప్రసిద్ధ CSIR National Geophysical Research Institute NGRI Hyderabad జూనియర్ స్టెనోగ్రాఫర్ స్థానాలకు కోసం కొత్త రిక్రూట్‌మెంట్ డ్రైవ్ ప్రకటించింది. అప్లై చేయడానికి అవసరమైన అన్ని వివరాలను తెలుసుకుందాం. Council of Scientific and Industrial Research CSIR ఆధ్వర్యంలో ఉన్న ఒక ప్రముఖ R&D సంస్థ జూనియర్ స్టెనోగ్రాఫర్ పదవులకు ఆన్లైన్ అప్లికేషన్లను కోరుతోంది. జాబ్ పేరు జూనియర్ స్టెనోగ్రాఫర్. ఖాళీలు మొత్తం 4. అన్రిజర్వ్డ్ 2. ఎకనామికల్ వీకర్ సెక్షన్ 1. షెడ్యూల్డ్ ట్రైబ్ 1. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీ డిసెంబర్ 30, 2024, ఉదయం 10 గంటల నుంచి. ఆఖరి తేదీ జనవరి 31, 2025, సాయంత్రం 6 గంటల వరకు. చివరి నిమిషపు సమస్యలు లేదా నెట్వర్క్ సమస్యలను నివారించడానికి ముందుగానే దరఖాస్తు చేయండి. అర్హతా ప్రమాణాలు. ఈ పదవికి అప్లై చేయడానికి మీకు అవసరమైన అర్హతలు ఇవి. విద్యార్హత 10+2 లేదా దానికి సమానమైన పరీక్ష పాస్ అయి ఉండాలి. Department of Personnel and Training DOPT setup చేసిన ప్రమాణాలకు అనుగుణంగా స్టెనోగ్రఫీలో ప్రావీణ్యం అవసరం. వయస్సు పరిమితి జనరల్ కేటగిరీకి 27 సంవత్సరాలు. ఎస్టీ అభ్యర్థులకు 32 సంవత్సరాలు. పీడబ్ల్యూబీడీ, ఎక్స్ సర్వీస్మెన్ మరియు ఇతరుల కోసం వయస్సు సడలింపులు ప్రభుత్వ నిబంధనల ప్రకారం అందుబాటులో ఉన్నాయి. జీతం మరియు ప్రయోజనాలు. బేసిక్ పే 25,500 నుంచి 81,100 ప్రతి నెలకు. మొత్తం నెలసరి అందుకోబడే మొత్తము 52,100 అలవెన్సులతో సహా. ఈ మొత్తం dearness allowance DA, house rent allowance HRA మరియు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ TA వంటి ప్రయోజనాలతో పాటు నేషనల్ పెన్షన్ సిస్టమ్ కింద పెన్షన్ ప్రయోజనాలు కూడా పొందవచ్చు. ఎంపిక ప్రక్రియ. కాంపిటిటివ్ రాత పరీక్ష ద్వారా ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలు ఇంగ్లీష్ మరియు హిందీ భాషలో ఉంటుంది. మొత్తం ప్రశ్నలు 200. వ్యవధి 2 గంటలు. జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ 50 మార్కులు. జనరల్ అవేర్నెస్ 50 మార్కులు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ 100 మార్కులు. స్టెనోగ్రఫీలో ప్రావీణ్య పరీక్ష నిమిషానికి 80 పదాల వేగంతో 10 నిమిషాల డిక్టేషన్. సమయం ఇంగ్లీష్ 50 నిమిషాలు.
హిందీ 65 నిమిషాలు. స్టెనోగ్రఫీ పరీక్ష కేవలం అర్హత పరీక్ష మాత్రమే మరియు ఫైనల్ మెరిట్ లిస్ట్ రాత పరీక్షలో అభ్యర్థుల ప్రదర్శన ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు ఎలా చేయాలి? అధికారిక వెబ్సైట్ మరియు అధికారిక నోటిఫికేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఆన్లైన్ అప్లికేషన్ ఫారం పూర్తిగా పూరించండి. మీ పత్రాలను అప్లోడ్ చేయండి. గరిష్ట పరిమాణం 3 MB. 10వ మరియు 12వ మార్కు షీట్లు, పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, కుల కేటగిరీ సర్టిఫికేట్ అర్హత కలిగిన వారికి, ఇతర సంబంధిత పత్రాలు. అప్లికేషన్ ఫీజు ₹500 చెల్లించండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ మహిళలకు ఫీజు మినహాయింపు ఉంటుంది. ఫైనల్ టిప్స్. ఇవి చివరి సూచనలు. దరఖాస్తు చేసే ముందు అన్ని వివరాలు రెండుసార్లు తనిఖీ చేయండి. మీ అప్లికేషన్ ఫారం మరియు చెల్లింపు రసీదును భవిష్యత్తులో ఉపయోగించడానికి కాపీ చేసుకోండి. పరీక్షా తేదీలు మరియు ఫలితాల కోసం అధికారిక వెబ్సైట్ను నిరంతరం ఫాలో అవ్వండి. ప్రఖ్యాత CSIR-NGRI వంటి సంస్థలో పనిచేసే అవకాశాన్ని కోల్పోకండి. జనవరి 31, 2025 కంటే ముందే అప్లై చేయండి మరియు మీ కెరీర్ను జూనియర్ స్టెనోగ్రాఫర్గా ప్రారంభించండి. ఈ వీడియోకు లైక్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు మరిన్ని ఉద్యోగ సమాచారం కోసం బెల్ ఐకాన్ను నొక్కండి. తదుపరి వీడియోలో కలుద్దాం.